అమరావతి ధరణికోటలో దగ్ధమైన వైసీపీ కార్యాలయాన్ని MLA నంబూరు శంకరరావు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెదేపా అభ్యర్థి ప్రకటన రోజే దుశ్చర్యలకు పాల్పడ్డారన్నారు. ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతున్నారు. ఇకపై ఇలాంటి దుశ్చర్యలు చేస్తే చూస్తూ ఊరుకోం, కార్యకర్తలే తిరగబడతారు అని అన్నారు. చంద్రబాబు, లోకేష్ రెచ్చగొట్టే ప్రసంగాలతో దుశ్చర్యలకు ఉసిగొల్పారు. అనంతరం దొడ్లేరు ఫ్లెక్సీలు చింపివేతతో మాకు ఎలాంటి సంబంధం లేదు. తెదేపా అభ్యర్థి మార్పు తర్వాత మరో వర్గం వాళ్ళు చేశారని ప్రాథమిక సమాచారం. పెట్రోల్ పోసి మరీ తగలబెట్టారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఆలోచన చేయండి ప్రజలందరూ కూడా. ఇలాంటి రెచ్చగొట్టే ధోరణులు చేస్తే ఎవరు కూడా ఊరుకునేది లేదనేది మరొకసారి నేను తెలియజేస్తున్నాను. గతంలో ఇక్కడే ఈ పోలీస్ స్టేషన్లోనే కాంగ్రెస్ వాళ్ళని, వైసీపీ వాళ్ళని కొట్టి మళ్ళీ వాళ్ళ మీద ఎదురు కేసు పెట్టేవారు. కనీసం పోలీస్ స్టేషన్ కూడా రానిచ్చే పరిస్థితులు గతంలో ఇక్కడ ఈ ఏరియాలో అమరావతి పోలీస్ స్టేషన్లో అలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల్లో ఎంత ప్రశాంతంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. ఎక్కడన్నా ఒక కేసు ఉందా? ఏ ఊర్లో అయినా ఒక గొడవలు ఉన్నాయా? ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఇట్లా రెచ్చగొట్టే ధోరణులు చేస్తూ ఉన్నారు. ఇది ఎవరు కూడా సహించేది ఏం లేదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఇలాంటి రెచ్చగొట్టే ధోరణులు మీరు ఎవరు కూడా ప్రలోభాలు కావద్దు.
ఇవన్నీ
మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వాలు చూస్తూ ఊరుకోవు. మిమ్మల్ని కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి సంఘటనలు చేసిన వాళ్ళని ఎక్కడికక్కడ ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే ఎమ్మటే ప్రభుత్వం అధికారులు ఎమ్మటే కఠిన చర్యలు తీసుకోవాలి. రెండోసారి జరగకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మరోసారి కోరుతూ సెలవు తీసుకుంటాను.
సార్ ఉదయం పూట ఇది ఇలాంటి
ఉంటారు ఈ పార్టీ వాళ్ళు ఎవరో ఉంటారు, లేకపోతే అంత ధైర్యంగా వచ్చి ఎన్నాళ్ళ మించి చేయండి. తెలుగుదేశం పార్టీ ఉంటుంది, రోజు ఉంటుంది.
నిన్న క్యాండిడేట్ అనౌన్స్ అయింది, ఇవాళ చేశారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉంటారు, ఇంకెవరు ఉంటారు?
అయితే ఇదే పరిస్థితిలో ఉదయాన్నే భాష్యం ప్రవీణ్ చెందిన ఫ్లెక్సీలు కూడా చించేశారు. దాని కారణంగానే ఇది కూడా తగలబెట్టారనేది
ఎక్కడ
అవన్నీ అబద్ధాలండి.
ఆరోపణలు ఉన్నాయి.
దించేశారు?
దొడ్లేరు అనంతారం గ్రామాల్లో ఫ్లెక్సీలు చించడం కూడా జరిగింది. దానికి దీనికి ఏమైనా సంబంధం?
వాళ్ళే చింపుకున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చింపుకున్నారు, వాళ్ళు పార్టీ వాళ్ళు. వైఎస్ఆర్ పార్టీలు ఎక్కడ చింపారు ఇంతకుముందు? ఇప్పుడు చించింది తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు కాబట్టి ఒకళ్ళు చించుకున్నారు. మాకు తెలియదు, మా దృష్టికి కూడా రాలేదు ఇది ఎక్కడ కూడా. వాళ్ళు 2 గ్రూపులు ఉన్నాయి కాబట్టి ఏమైనా చేసుకున్నారేమో. మా పార్టీ వాళ్ళు ఎప్పుడన్నా దొడ్లేరులో చూశారు కదా, నేను వెళ్తూ ఉంటాను ఎక్కువ. తెలుగుదేశం పార్టీ ఉంటే ఏ రోజైనా తీయమని కూడా చెప్పాను నేను. ఎప్పుడన్నా అధికారం ఉండి మేము ఎప్పుడన్నా ఏ రోజన్నా తీయమని చెప్పానా? ఒకసారి మీకు తెలుసు కదా, మీకు తెలియదా? వారికి పోలీసు మీద వాళ్ళే ఉంటాయి. ఏ రోజన్నా నేను తీయమంటాం. కానీ ఇవాళ కొత్తగా ఎందుకు తీస్తారు? క్యాండిడేట్ వాళ్ళ క్యాండిడేట్కి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఏమన్నా రెండో గ్రూప్ వాళ్ళు ఏమన్నా చేసుకున్నారేమో, మాకు అసలు సంబంధం ఉంటుంది దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అసలు?